బిడ్డ మీ అత్త వత్తంది లాలిపోతావా బిడ్డోలాలి.
అవనేనా ఏదత్త ఆంటీ
అత్తకు నాకైనా లాలి అసలే అగ్గో మీ మామ వత్తండు లాలిపోతావా బిడ్డోలాలి. మామకు నాకైనా లాలి మాటలే లాలి. అగ్గో నీ మొగడత్తండు
ఆయనేనా?
నీ మొగనికి నాకైనా లాలి.
భయపడకరా.
బిడ్డ అత్తగాడత్తండు లాలిపోతావా బిడ్డోలాలి. అవని పంచనైతే
లాలి సర్దిగట్టి సాగదు.
పోరి కొత్త నేర్చుకుంటాంది ఇది.
అట్లా కాదే, మా అత్త నీకు మాకు నీకు మాటలే లేవు, అత్తకు నీకు అసలే పడదు, మొగనికి నీకు మొక్క సూపులే లేవు.
ఆంటీ
అత్తగాడే పడే వాడత్తవాడు అత్త పోతాడు.
అయ్యో మింగడావా నీకేమెరక, నువ్వు ఉంచుకుంటే ఎరక.
అయ్యో ఉంచుకుంటే తెలుస్తుంది, ముందు ఉంచుకుంటే తెలుస్తుంది.
ఏందిరా?
దాసి వల్ల పాటలు బాగలేవు, కన్న తల్లి వాడితే కడవళ్ళు మెత్తన్నారవ్వా. ఇత్తడు ఎన్నడుకున్నా గాని పుత్తడి కాదు, హింస ఏసే కాకి హంసే కాదు. ఇత్తడి ఎన్నడుకున్నా గాని పుత్తడి కాదు, తొత్తు దాసి దొరసాని కాదు, ఏనాడు దాసిది ఏనాడు దొరసాని కావోదు. బొక్కగంకే కుక్క ఏనాడు పులి కావోదు. అదృష్టవసునికి కన్యాశ్రవిచ్చు ఇసొంటి ముసలాడికి అటువంటి ముసలి మొగన్ని విచ్చు.
అబ్బో ఏనాల నారారు.
మన్ను తినే మంజేరుకున్న కేవెరక ఆడిడ తిరిగేటి అయ్యకేరక మారేడు గుణములు. కన్న తల్లి మేడల్లా లాలి లాలి పాట జోపాట వాడతారన్నదే అవ్వా. జో అచ్యుతానంద జో అచ్యుతానంద జో బాలకుందా జో అచ్యుతానంద లాలి పరమానంద లాలి పరమానంద రమణి లాలి పరమానంద జోలాకు జోపండు జోలాకు జోపండు
జోలకు జోబండు
ఉంగురాల మీద ఉంగురాల మీద రంగులే రంగు. ఉంగురాల మీద
నానికదలో
రంగైనా అయ్యోదే రంగైనా అయ్యోదే
రాముడే రంగు.
అయ్యో రంగైనా అయ్యోదే. సిలికవరా నా బిడ్డ, సిలికవరా నా బిడ్డ, సిలికవరా నీవు.
నానికంతలో
సిలికవరా నా బిడ్డ.
పిట్టలు పిట్టలు రా.
బిడ్డలే.
పిట్టలు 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 అంటున్నా.
అయ్యా శ్రీరాముడు ఏటి, శ్రీరాముడు ఏటి ఉయ్యాలలో. శ్రీరాముడు ఏటి అయ్యో బాలవరా నా బిడ్డ, బాలవరా నా బిడ్డ, బాలవు నీవు.
అగో తీస్తానమా?
అయ్యా బాలవరా నా బిడ్డ.
ఫోటో తీస్తాను.
ఆ బలరాముడు గేటి, బలరాముడు గేటి ఉయ్యాలలో. బలరాముడు గేటి. కన్నా తల్లి మేడల లాలి లాలి పాట పాడిందే అమ్మా. కలియేడు మేడల్లో ఉన్న కాడ ఆ తల్లి నీలావతి ఏమనుకున్నదాట, ఇవాళ ఇద్దరు బిడ్డలతోటి నాకు మళ్ళా బిడ్డ పుట్టిందే, ఆ బిడ్డ పుట్టిందన్న బాధే గని ఆ తల్లికి కొడుకు పుట్టిందని ఆ బిడ్డకు రంది తలుగుతుంది, కొడుకు పుట్టలేదు నాకు ఇవాళ బిడ్డ పుట్టిందా అని రంది తలుగుతున్నదే అమ్మా. అందుకే అంటారమ్మా, ఇప్పటికప్పటికన్నారు ఏ రోగానికైనా మందు ఉన్నది గాని మనాది రోగానికి మందు లేదన్నరే అవ్వా. బిడ్డ పుట్టింది అని ఆ తల్లి మనసులా మనాది పెట్టుకున్నదే అవ్వా.
నీ బంతల సవరోలే సున్నోల పున్నోలే ఇగ్గకపోతా ఉన్నా ఆ తల్లి నీలావతిరా. భర్త కచేరి కాడికి పోయినప్పుడు అయ్యో బిడ్డ పుట్టే అని బాధపడతాను. భర్త ఇంటికి వచ్చినప్పుడు కలకల సంతోషంతో ఉంటాను. బిడ్డను వాపగట్టిందిరా తల్లి. ఎడమ సంకానగా బిడ్డనేదరా, ఎడమ సంకానగా బిడ్డనేదరా, కుడి సంకానగా బిడ్డలేదరా, కుడి సని తోటలా తోటలా తొలగోలేరా, తోటలా తొలగోలేరా, ఆరిద్ర వల్ల పురుగోలేరా, ఆగట వల్ల జ్యోతి వలరా, ఆరిద్ర పురుగోలేరా. అయ్యో కాకి కల్లా తల్లి నమ్మబోదురా, గజ కల్లా తల్లి నమ్మబోదురా, గజ కల్లా తల్లి నమ్మబోదురా, కాకి కల్లా తల్లి నమ్మబోదురా. పదిహేడు మేడల బిడ్డలు దాత ఉన్నది దేవి. అమ్మ రామ రామ సీత రామ రామ సీతారామ, కలియేడు మేడల్లరా కన్న తల్లి నీలావతి, ఇద్దరు బిడ్డలాను బడి కళ్ళ తోలినా చిన్న బిడ్డనైతేరా అవగట్టుకున్నాదేమో ఓ రామ. ఒక నెల గడిచెలా, రెండు నెలలు గడిచెలా, మూడు నెలలు గడిచే ఏడు మేడల్లరా ఓ రామ. కన్న తల్లి మేడల్లా మూడు నెలల రాగ ముద్దుగా సాధిందే అవ్వా. ఆ తల్లికి మనుషుల మడాది పెట్టుకున్నామ్మా. ఆ తల్లి నీలావతి. బిడ్డలు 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 పాడువాడ అన్న మాటే గాని ఆ తల్లికి ఈ బిడ్డలు పుట్టిందాని ఆ బిడ్డల దగ్గర తీతలేదే అవ్వా. అమ్మా గుట్టోలే కూలినాది దండి మీద, రోలే మూలినాది గా తల్లిరా.
పోలినాది ఎవరాలో
ఆ తల్లి చూడు మనసులా మనాన్ని పెట్టుకున్నది. ఆ తల్లి నీలావతి ఇవాళ నాకు బిడ్డలు ఎందుకు పుట్టిరు భగవంతా, ఈ బిడ్డలు వాడవాడా అని ఆ తల్లి అయ్యా ధరణి మీద కూలింది. ఓ దేవుడా,
ఓ దేవుడా,
రోజు కింద కింద అవలాలా
రోజు కింద రోజు కింద అవలారా.
సున్నోల పున్నోలే ఆ తల్లిది బందలతో రోలు దిగుకుపోతుంది అవ్వా. అయ్యా కళ్ళల్ల ఏడు వేల ఎవలైతరా
కళ్ళల్ల ఏడు వేల ఎవరైతరా
ఎవలల్లగల వాడి అవ్వలాలా.
కళ్ళల్ల వాడి ఎవరారా
అయ్యా రమ్మని బాధ పెడతా ఉన్నారా.
రమాని బాధ పెడతా ఉన్నారా.
అయ్యో యములాలా ఓ నాయనా,
అయ్యా ఓ యములారా ఓ నాయనా,
అయ్యా మీతోటి నేను వస్తే యములాలా
మీలోని వాసే యములారా,
బిడ్డలాగమైతారయ్యా యములారా.
పిల్లలాగా వైతరయ్యా యములారా,
పిల్లల వదిలిపెట్టి యములారా
పిల్లల వదిలిపెట్టి యములారా,
మీతోటి ఎట్లా వద్దు ఓ నాయనా.
నేను మీతోటి నావతు ఓ నాయనా.
నాయనా ముగ్గురు ఆడపిల్లలు నాను, ఆడపిల్లలను పెట్టి నేను ఎట్లా వద్దు నాయనా. ఇవాళ నా ఇద్దరు బిడ్డలు బల్లల్లకు పోతాను నాయనా. నా చిన్న బిడ్డ గుణ సుందరి మూడు నెలల బిడ్డ గాలి ముక్కుల పత్తులారలే అయ్యా. అయ్యా నా బిడ్డను వదిలిపెట్టి ఎవరాలా నేనత్తే కాదు నానా ఓ నాయనా.
ఓ నాయనా,
అయ్యా తల్లి లేకపోతే కాదు అవ్వలారా,
తల్లి లేకపోతే కాదు అమలారా,
తల పోద పెద్దదన్నారు జనులారా. అవ్వలేకపోతే కాదు యమలారా. అయ్యా అంగల్ల పాలు అన్నారు అవ్వలారా.
బాలు అన్నారు అమలారా.
అవ్వా అందుకే అంటారే అవ్వా, అవ్వ ఉన్నన్నాళ్ళే బువ్వ అన్నారు, అవ్వ లేకపోతే బువ్వ కరువు, పాలు ఉన్నన్నాళ్ళే పాసం అన్నారు, పాలు లేకపోతే పాసం కరువు అన్నారే అవ్వా. నా బిడ్డ రావే బిడ్డో, బిడ్డ రావే బిడ్డ, నా బిడ్డ గుణ సుందరి, నువ్వు చిన్న బిడ్డవు బిడ్డ, నీకు ప్రేమరా బిడ్డ, నువ్వు దూరవాడా పోతి, నువ్వు మూడు నెలల బిడ్డవా, ఆ ముక్కల పచ్చులైనా ఆరమాయ బిడ్డో, ఓ బిడ్డో ఓ బిడ్డ చిన్న బిడ్డవే అవ్వా, నిన్ను వదిలిపెట్టి నేను పోతే అవ్వా, పొద్దుకేడు సార్ల పాలు తాగితే బత్తవే బిడ్డ, పొద్దు మూడు మాటల మాడగడితే బత్తవే బిడ్డో.
బిడ్డరావే బిడ్డ, బిడ్డరావే బిడ్డ, బిడ్డ గుణ సుందరి, నా బిడ్డ బిడ్డ, ప్రేమరా బిడ్డ, వాడపోతే మూడు నెలల బిడ్డ, ముఖమతోలైనా అరవై బిడ్డ.
మీ నిన్ను వదిలిపెట్టి నేను పోతే బిడ్డ, నువ్వు పొద్దు పొడిచిన కాడా నువ్వు ఉన్నాయమ్మా, ఎన్నడు పొద్దు ఊకో ఎన్నడు తెల్లవారు.
నిన్ను వదిలిపెట్టు. నేను వదిలిపెట్ట. పొద్దు పడుతున్న కాడ. నువ్వు ఉన్నాయమ్మా. ఎన్నడు పోతావమ్మా. ఎన్నడు తెల్లవారు.
ఓ బిడ్డో నువ్వెట్లా వస్తావే బిడ్డ, ఇలా చిన్ననాడు అంటే చిన్ననే అవ్వా, రేపు రేపటి కల్లా బిడ్డ పెరిగి పెద్దదాని అయినాక నీకు పెళ్లి చేస్తా అంటే బిడ్డో గా పచ్చడి పందిళ్ళ ముత్యాల పోలి మీద కూర్చున్న కాడా వచ్చిన బ్రాహ్మణయ్య అంటాడు, ఓ విజలారా కళ్ళు గడగాల మీ కన్న తల్లి ఏదంటే నువ్వు గద్దెసి బందీలా అవ్వ చచ్చిందని నువ్వు బాసింగంలా బట్టి నువ్వు ఎడతవాలే బిడ్డ. అందుకే అంటారు తల్లులారా, ఏ ఆడపిల్లకైనా అవ్వ ఉండాలి అంటారు. అవ్వ ఎందుకో కాదు తొంభై ఆరు తప్పులు చేసిన గాని తొడ తొడ కింద దాదేది కన్న తల్లి అంటారే. నువ్వు ఆడపిల్లవు బిడ్డ, ఎట్లా బతావా ఓ బిడ్డ, ఆడపిల్లవే అవ్వా.
ఆడపిల్ల బిడ్డ ఎట్లా పడతావా?
ఇవాళ మగబాయి గాడు అయితే అవ్వయ్య రాజుల పాలెం పోతే బిడ్డో, ఆ కొడుకు ఏ పటేలు కిందనైనా గుడ్డ కోసి పెట్టుకొని ఆ కొడుకు కొత్తడు కాని బిడ్డ ఆడి విల్లవే అమ్మా. నేనల్లా చిలకల్లా వేనగాడ బిడ్డో, నువ్వు అవ్వ వీధి పాట నువ్వు పాడుతావా నా బిడ్డ, నా ప్రాణం పోతే నువ్వెట్ట వద్దవే అవ్వా.
పాడా పాడవాడుతావా?
ఆ తల్లి కళ్ళల్లో ఏడు వేల యములు కనబడితే, అయ్యా యములారా నా పిల్లలు వల్లల్లో ఉన్నారు నాయనా, నా భర్త కచ్చీరు కాడ ఉన్నాడు, నా భర్త వచ్చినాక నా పిల్లలు నా భర్త చేతులు పెట్టి రమ్మన్న బదువన్న తన్న అతనే నాయను.
రాజవేల రాజగమ్మ ఓ దేవుడా,
రాజవేల రాజబొమ్మ ఓ దేవుడా,
ఎడబట్ట వాగటీలు ఏమ జరిగినా
ఎడబడ్డ వాటిని ఏమి జరిగినా
కురిసి పైన గురుతున్నా రాజగమ్మ,
గుర్తుపైన పోతున్నా రాజుదేవా,
కుడి కన్ను కదలబట్టే గారాజుగా,
నన్ను కాబట్టి రాజుగా
ఎడవాన పల్లి కూడా వలకబట్టెనా,
అలా ఎడమాన పల్లి కూడా అలగబట్టునా,
కడుపుల దొంగలల్ల హరిమినట్టురా
కడపోల దొంగలల్లా తరిమినట్టుగా.
ఇంటికాడా.
భార్య కళ్ళల్లో ఎవరు కనబడ్డ కాంచేలి కురిసి బార కూర్చున్న రాజు కుడి కన్నా నన్ను మళ్ళీ వరకుతుంది అమ్మో.
అమ్మా ఇది ఏమి చిత్రం అంటాడు గారాజురా.
ఇది చిత్రమంటాడు రాజురా.
రాజక తీరుబందు పెట్టుకున్నాడే.
రాజా తీరు బంధు పెట్టుకున్నాడే.
భవనాల పాట పట్టే గారాజురా.
భవనాల బాడబట్టి రాజురా.
బేటికల్లా హత్తున్నాడు.
ఇళ్ళ వేడికల్లా వస్తున్నాడే.
మూడు తవ్వాల కడిగి రానబట్టినాడా.
వాళ్ళకై రానవచ్చినాడా.
ఇద్దరు పిల్లలు బడికి పోయిరా.
పిల్లలు బడిపోయినా
బడికి పోయి బాట పన్నా హత్తున్నారా.
బడిపోయి బాట బాట వస్తున్నాడా.
రావమ్మ నా బిడ్డ మైన సుందరి,
రామమ్మ నా బిడ్డ సుందరా,
రావమ్మ నా బిడ్డ సుగుణ సుందరు.
రామమ్మ నా బిడ్డ సుందరా,
ఇద్దరు బిడ్డలను ఎంట పెట్టిండు.
రమారు బిడ్డలారు ఎండ పెట్టిండా.
లోగిళ్ళ బీటికల్లా ఉరికొచ్చినా.
ఇళ్ళ బయటికల్లా ఉరికొచ్చనా.
దవ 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 ఇళ్ళ వరకు
శ్రీమంతి అరుగుల
పైన భార్య చిన్నపోయి కూర్చున్నది. ఆ బిడ్డ కాబడ్డ గగుద పెడుతుంది. భార్య తలనాల కేతులతోనే గిదగిద ఉరికచ్చి భార్య తల మీద చెయ్యేసి
తలనక చక్కదే గదుల కింద చేపెట్టి భార్య
తల పట్టిండే అమ్మో.
అమ్మ ఎలిగల్లు పడ్డాయి అమ్మ భార్య
అమ్మ భార్య
ఎర్రెర్ర చూపులల్లా చూస్తున్నావా.
ఎర్రెర్రి
ఓ బామ నీలవాతి నా భార్య, నీకేమి కనిపిస్తుంది ఓ బామ?
నీకేమి అనిపిస్తుంది ఓ బాబా?
నీ కడుపులున్న కలిమాయ నా భార్య,
కడుపులున్న మాయా
నాతోని చెప్పవమ్మా నీలవాత.
నా అమ్మ నీలవాత,
నేను రాజ్యం
వేలుదంటే ఓ బాబు
నేను రాజ్యమేలు దండే ఓ బామా,
ఏడు వల చక్రమూలు ఎదురాయనా.
ఏడవరా చక్రవర ఎదురాయనా,
ఇంటికి వచ్చేవారకమ్మా నా భార్య
ఇంటి అడ్డవారమ్మ నా భార్య,
ఎర్రెర్రి చూపులల్లా
అమ్మ ఎర్రని చూపులల్లా చూస్తున్నావా,
పిల్లల ఏ గతి నువ్వు
పిల్లలాయ కాతే నువ్వు ఎత్తవా,
నన్ను ఏ గతి కూడా నువ్వు
నన్ను ఏది కూడా నువ్వు ఎత్తవా.
నీ కడుపుల కట్టము నాతో చెప్పు పదివేలు ఖర్చు పెట్టి నీ ప్రాణం బాగు చేపిస్తనే అవ్వో.
ఆ భర్త వచ్చినప్పుడు భర్తను కల్లార చూసింది. ముగ్గురు పిల్లలా ఆ తల్లి కల్లార చూసింది. రాదా నువ్వు వచ్చిన వానయ్యా, నువ్వు వచ్చే వరకు నా ప్రాణం ఉంటుందో పోతుందో అనుకున్ననే ఓ నాదా.